ప్రైజ్ ద లాడ్ వందనాలు సామెతలు ఇరవై రెండవ అధ్యాయం గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఇందురు వారందరినీ కలగజేసిన వాడు యహోవాయే బుద్ధిమంతుడు అపాయం వచ్చిట చూచి దాగును జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు యహోవా ఎందు భయభక్తులు కలిగిందుట వినయమునకు ప్రతిఫలము ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును ముండ్లు ఉరులను మూర్ఖుల మార్గంలో ఉన్నవి తన్ను కాపాడుకునివాడు వాటికి దూరముగా ఉండును బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును వాని క్రోధమును దండము కాలిపోవును దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును అట్టివాడు దీవెన నందును తిరస్కార గలవాణి తోలి వేసిన ఎడల కలహములు మానును పోరు తీరి అవమానము మానిపోవును హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును యహోవ చూపులు జ్ఞానము గల కాపాడును విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును సోమరి బయట సింహమున్నది వీధులలో నేను చంపబడదు ననును వేశ్య నోరు లోతైన గుయ్యి యహోవ శాపము దానిలో పడును బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును శిక్షాదండము దానిని వాణిలో నుండి తోలివేయును లాభము నొందవలనని దరిద్రులకు అన్యాయం చేయువానికి ధనవంతులకిచ్చువానికిని నష్టమే కలుగును చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశము ఆలకింపు నేను కలగజేయు తెలివిని పొందుటకు మనసు నిమ్ము నీ అంతరంగమందు వాటిని నిలుపుకొనుట ఎంతో మంచిది పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము నీవు యహోవాను ఆశ్రయించినట్లు నీకు నీకే కదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించి ఉన్నాను నిన్ను పంపువారికి నీవు సత్యవాక్యములతో ప్రత్యుత్తరం ఇచ్చినట్లు సత్యప్రమాణము నీకు తెలియజేయటై ఆలోచనయు తెలివియుగల శ్రేష్టమైన సామెతలు నేను నీ కొరకు రచించిదిని దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు వారి పక్షమున వ్యాజ్యమాడును ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకొను కోపచిత్తునితో సహవాసం చేయకుము క్రోధము గలవానితో పరిచయము కలిగియుండకుము నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకొందువేమో చేతిలో చెయ్యి వారితోను అప్పులకు పూటబడు వారితోనూ చేరకుము చెల్లించుటకు నీ యద్ద ఏమీ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకుని పోనేలా నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు తన పనిలో నిపుణత గలవాణిని చూచితివా అలుపులైన వారి ఎదుట కాదు వాడు రాజుల ఎదుటనే నిలుచును ప్రైస్ ప్రైజ్ లాడ్ హాలే